జీవితం నేర్పిన పాఠం. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం తప్పదు. ఆ దారి నిశ్శబ్దంగా ఉంటుంది. చుట్టూ ఎవ్వరూ కనిపించరు. మన అడుగుల శబ్దమే మనకి తోడు. అది కష్టమే, ఎందుకంటే మనసు మాట వినేవారు ఎవ్వరూ లేరు కాబట్టి. కానీ అదే ఒంటరితనం నీకు నిజమైన పాఠాలు నేర్పడం మొదలు పెడుతుంది. అప్పుడే తెలుస్తుంది డబ్బు విలువ, లేనప్పుడు కాదు, అవసరం వచ్చినప్పుడు. చదువు విలువ సర్టిఫికెట్లో కాదు, సమస్య ఎదురైనప్పుడు నిలబెట్టే ధైర్యంలో ఉంటుంది. మనుషుల విలువ నవ్వుల్లో కాదు, కష్టం వచ్చినప్పుడు నిలబడటంలో ఉంటుంది. కష్టం విలువ నిన్ను కూల్చడంలో కాదు, నిన్ను మళ్ళీ లేపడంలో ఉంటుంది. సమయం విలువ చాలా ఉన్నప్పుడు కాదు, చివరి అవకాశం మిగిలినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఒంటరిగా నడిచే దారిలోనే నువ్వు నిన్ను నువ్వే తెలుసుకుంటావు. ఎవరిపై ఆధారపడాలో, ఎవరిని దూరంగా ఉంచాలో అదే నేర్పిస్తుంది. నీ కన్నీళ్ళు నీ బలహీనత కావు, నీ బలానికి పునాది అవుతాయి. అందరూ దూరమైనప్పుడు నువ్వు నిలబడగలిగితే అదే నీ నిజమైన విజయం. ఒంటరితనం శిక్ష కాదు, శిక్షణ. అది నిన్ను ఇతరుల మీద కాదు, నీ మీదే నమ్మకం పెట్టుకోవడం నేర్పిస్తుంది. జీవితం విలువ అప్పుడు అర్థమవుతుంది, నువ్వు ఒంటరిగా నిలబడి మళ్ళీ ముందుకు నడిచినప్పుడు. ఒంటరిగా నడిచిన వాడే రేపు దారిని చూపే నాయకుడు అవుతాడు అని తెలుస్తుంది.